Hi friends, welcome to Kalki Sainik and Navodaya Academy. మనం ఇప్పుడు decimals కి సంబంధించిన కొన్ని క్వశ్చన్స్ ని చూద్దాం. ఈ decimals లో పిల్లలకి టఫెస్ట్ అంటే ఎడిషన్, సబ్ట్రాక్షన్ చేయమంటే చేస్తారు, మల్టిప్లికేషన్ చేయమన్నా చేస్తారు. కానీ కొన్ని క్వశ్చన్స్ ని ఈ టైప్ లో ఇస్తున్నారు అనమాట. ఈ టైప్ లో ఇచ్చే క్వశ్చన్స్ ని ఒక పిల్లవాడు ఎలా ఆలోచించాలి, ప్రాబ్లం చేయకోకుండా ఆన్సర్ ఎలా పెట్టాలి అనేది ఇప్పుడు మనం చూద్దాం. ఇవి కూడా 2016, 2015, 2012 అన్ని ప్రీవియస్ క్వశ్చన్స్ ని మీ ముందు సేమ్ ఇదే టైప్ క్వశ్చన్స్ ని తీసుకొని చెప్పడం జరుగుతుంది. కాబట్టి వీడియోని కుదిరితే లైక్ చేయండి, ఇంకా ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళకి అందించండి. Right, okay. ఈ 4.75 into 0.7 equal 3.325 అన్నా. అలానే then 475 into 0.7 is equal to JNV 2016లో ఇచ్చాడు నాన్న. ఇది 2016లో ఇచ్చాడు అనమాట, 2016లో ఇచ్చాడు నాన్న ఈ క్వశ్చన్. ఈ క్వశ్చన్ వచ్చేసరికి 2021లో ఇచ్చాడు కన్నా. మరి ఈ క్వశ్చన్ ఎలా చేస్తాము అంటే నాన్న, ఎప్పుడైతే ఇలాంటి క్వశ్చన్ ఇచ్చాడో 4 పాయింట్ తర్వాత 2 నెంబర్స్ ఉన్నాయి, చాలా జాగ్రత్తగా వినాలి. పాయింట్ తర్వాత 2 నెంబర్స్ ఉన్నాయి, పాయింట్ తర్వాత 1 నెంబర్ ఉంది, ఇంటూలో ఉంది కాబట్టి నాన్న 2 + 1 ఎంత అవుతుంది? 3. పాయింట్ తర్వాత 3 నెంబర్స్ ఆన్సర్ లో ఉండాలి. కరెక్ట్ గా పాయింట్ తర్వాత 3 నెంబర్స్ ఉన్నాయి ఆన్సర్ లో, చూసుకోండి నాన్న కావాలంటే క్లియర్ గా. ఓకే, ఆ తర్వాత నాన్న ఇక్కడ 475, ఇక్కడ కూడా 475 ఇంటూ 0.7 అన్నాడు. అంటే ఇక్కడ ఇంటూ ఓన్లీ పాయింట్ తర్వాత 1 నెంబర్ ఉంది కాబట్టి మనకి ఆప్షన్ లో కూడా పాయింట్ తర్వాత ఓన్లీ 1 నెంబరే ఉండాలి. అది నువ్వు తెలుసుకోగలగాలి, పాయింట్ తర్వాత ఓన్లీ 1 నెంబరే ఉండాలి. కాబట్టి నాన్న ఇప్పుడు పాయింట్ తర్వాత 1 నెంబరే ఉన్నది, వాడిచ్చిన ఆప్షన్స్ ఏ నాన్న 2016లో కావాలంటే చూడండి. బి అనే దానికి పాయింట్ తర్వాత 2 నెంబర్స్ ఉన్నాయి, సి అనేది పాయింట్ తర్వాత 3 నెంబర్స్ ఉన్నాయి, డి అనే ఆప్షన్ అసలు కాదు నాన్న. Option A is right answer నాన్న. మీరు ప్రాబ్లం చేసినా కానీ ఆన్సర్ అదే అవుతుంది. రైట్. ఇప్పుడు ఈ వర్షన్ లో ప్రతిదీ మనం చేయటం వల్ల ఇలా మనం చేయటం వల్ల మ్యాక్సిమం ఆన్సర్ ని మనం పెట్టగలం. మరి సొల్యూషన్ ఎప్పుడు చేస్తాం సార్ అని అంటే ఇక్కడ క్వశ్చన్లకి ఆన్సర్ వీడే ఇచ్చేసినప్పుడు చాలా సింపుల్ గా చేయొచ్చు నా. ఇక్కడ చూద్దాం చూడండి, ఇక్కడ చూద్దాం, ఇక్కడ చూడండి, గివెన్ 154 into 18, 154 into 18 2772 అన్నాడు. అంటే డైరెక్ట్ గా మల్టిప్లై చేశాడు. కానీ then what is the value of 27 point, వాడు అడిగింది ఏంటంటే నాన్న 27.72 divided by 18 అని అడిగాడు. రైట్, 1.8 అని అడిగాడు.
రైట్ నాన్న? ఇప్పుడు మనకి ఆప్షన్స్ ఎలా వస్తాయి మీరు క్లియర్ గా చూడండి. 154 ఇంటూ 18 అన్నాడు. అంటే ముందు ప్రాబ్లం క్లియర్ గా చేద్దాం. 154 ఇంటూ 18 ఈక్వల్ టు అవతలకి వెళ్తే బై అవుతుంది కన్నా. ఏమవుతుంది నాన్న? బై అవుతుంది. బై అంటే బై 18 అవుతుంది. వాడు ఏం ఫైండ్ అవుట్ చేయమన్నాడు దీంట్లో నాన్న? చాలా ట్రిక్కీ క్వశ్చన్స్ నాన్న. ఏం ఫైండ్ అవుట్ చేయమన్నాడు అంటే 27.72, 27.72 divided by 1.8, 1.8 అన్నాం. ఇప్పుడు మనం దీన్ని పూర్తిగా డివిజన్ చేసినా 154 వచ్చింది. కానీ పాయింట్ అనే దాన్ని ఎక్కడ పెట్టాలి అనేది తెలిస్తే మనకి చాలా సింపుల్ గా ఆన్సర్ ని ఐడెంటిఫై చేయొచ్చు. మీకు ఇందాకనే చెప్పాను నాకు, ఇక్కడ ఇంటూలో ఉన్నప్పుడు ప్లస్ చేసాం, ఇక్కడ పాయింట్ తర్వాత 2 నెంబర్స్ ఉన్నాయి, పాయింట్ తర్వాత 1 నెంబర్ ఉంది. క్లియర్ గా చెప్పాను కదా, పాయింట్ తర్వాత 1 నెంబర్, పాయింట్ తర్వాత 2 నెంబర్స్. డివైడెడ్ బై అన్నప్పుడు 2 - 1, 2 - 1 అంటే కన్నా పాయింట్ తర్వాత ఓన్లీ 1 నెంబర్ ఉండాలి. పాయింట్ తర్వాత ఏముండాలన్నా ఓన్లీ 1 నెంబర్ ఉండాలి. మరి పాయింట్ తర్వాత 1 నెంబర్ ఉండే ఆప్షన్ చూడండి, వాడిచ్చిన ఆప్షన్ ని డైరెక్ట్ గా మీకు చూపిస్తున్నాను నాన్న. తన అంటే I mean JNV వాళ్ళు ఇచ్చిన ఆప్షన్లే ఇవి, వాటిని బేస్ చేసుకుని మీకు చెప్పడం జరుగుతుంది తప్ప నా సొంతగా క్రియేట్ చేసి ఇలా ఆన్సర్ వస్తుందని షార్ట్ కట్ కాదు. వాడిచ్చిన క్వశ్చన్స్ ని డైరెక్ట్ గా షార్ట్ కట్ వేలో పిల్లలు ఎలా చేయగలరు, ఇన్ టైంలో అసలు పిల్లలు ఎలా చేయాలి అనే దానికోసమే ఈ సిరీస్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూడండి, పాయింట్ తర్వాత ఒకే నెంబర్ ఉండాలి. మరి పాయింట్ తర్వాత 2 నెంబర్లు ఉన్నాయి కన్నా రాంగ్ ఆన్సర్. పాయింట్ తర్వాత ఒకే నెంబర్ ఉంది నాన్న, option B is right answer. అసలు పాయింటే లేదు నాన్న వదిలేసేయండి, అసలు పాయింటే లేదు నాన్న వదిలేసేయండి. Option B is right answer కన్నా. ఇప్పుడు ఈ క్వశ్చన్స్ మీకు అర్థమయ్యాయి అనుకున్నాం నాన్న. ఇక్కడ ఇంటూలో ఉన్నప్పుడేమో పాయింట్ తర్వాత 2, పాయింట్ తర్వాత 1 అంటే వచ్చే ఆన్సర్ లో పాయింట్ తర్వాత 3 ఉన్నాయి. క్లియర్ గా చూడండి, డివైడెడ్ బై లో 2 - 1 చేస్తున్నాం. కొంచెం జాగ్రత్తగా గమనించండి, కన్ఫ్యూజన్ గానే ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా గమనించండి. 1 or 2 times చూశారు అంటే నాన్న మీకు అర్థమైపోతుంది. ఇక్కడ చూడండి కన్నా, ఇక్కడ నాన్న 4854 డివైడెడ్ 0.3, ఇది డివైడెడ్ బై నాన్న, ప్లస్ కాదు సారీ నాన్న, డివైడెడ్ బై. ట్రాన్స్లేట్ చేసేటప్పుడు చిన్న మిస్టేక్స్ అవి. Divided by 484.3 divided by 3.3 అన్నాడు. ఇక్కడ పాయింట్ తర్వాత ఒక నెంబర్, ఇక్కడ కూడా పాయింట్ వస్తున్నాను, పాయింట్ తర్వాత ఒక నెంబర్ ఉంది నాన్న, పాయింట్ తర్వాత ఒక నెంబర్ ఉంది నాన్న, పాయింట్ తర్వాత ఒక నెంబర్, పాయింట్ తర్వాత ఒక నెంబర్ నాన్న. కాబట్టి డివైడెడ్ బై అన్నాడు కదా, అరే కన్నా చూడు, 4854.3 బై క్లియర్ గా చూడాలి నాన్న, 3.3, పాయింట్ తర్వాత ఒక నెంబర్, పాయింట్ తర్వాత ఒక నెంబర్, 1 మైనస్ 1 అంటే 0 కాబట్టి పాయింట్ తర్వాత ఏ వర్షన్ లో కూడా ఇక్కడ పాయింట్ ఉండదు నాన్న. ఓకే, ఏ వర్షన్ లో కూడా పాయింట్ ఉండదు. రైట్, ఒక్క నిమిషం నాన్న, ఈ క్వశ్చన్ చూద్దాం మనం ఇక్కడ. రైట్ రైట్, పాయింట్ లేదు నాన్న, ఇప్పుడు చూద్దాం. క్లియర్. ఇప్పుడు మనల్ని అడిగిన క్వశ్చన్ ఏంటంటే 448.543 బై నెక్స్ట్ అడిగింది నాన్న 33, 33 అడిగారు, 33 అడిగారు. మరి ఇప్పుడు మనకి పాయింట్ తర్వాత ఎన్ని నెంబర్స్ ఉన్నాయి చూడండి నాన్న. పాయింట్ తర్వాత 3 నెంబర్స్ ఉన్నాయి. పాయింట్ ఏమన్నా ఉందా నాన్న? లేదు. రైట్, అంటే మనకు వచ్చే ఆన్సర్ లో పాయింట్ తర్వాత 3 నెంబర్స్ ఉండాలి అండ్ ఆన్సర్ 147 అయ్యే ఉండాలి. ఆన్సర్ వచ్చేసరికి 1471 అయ్యే ఉండాలి, కానీ పాయింట్ తర్వాత 3 నెంబర్స్ ఉండాలి కాబట్టి 1.471. ఆప్షన్ లో పాయింట్ తర్వాత 3 నెంబర్స్ ఉంది, ఆప్షన్ ఏ మాత్రమే కన్నా. ఒక్కసారి క్లియర్ గా చూడండి, కన్ఫ్యూజ్ అవ్వద్దు. 1 or 2 times మీరు క్వశ్చన్ చూస్తే చాలా క్లియర్ గా అర్థమవుద్ది. ఇక్కడ ఇంత కూడా అవసరం లేదు మీకు. ఇక్కడ పాయింట్ తర్వాత 3 నెంబర్స్ ఉన్నాయి, పాయింట్ అసలు లేదు అంటే 3 మైనస్ 0 అనే వర్షన్ లో ఉంది, అంటే పాయింట్ తర్వాత 3 నెంబర్స్ ఉన్నాయి. Option A is right answer. Right, ఇది ఒక వర్షన్. క్లియర్ కన్నా? మరి ఇప్పుడు ఎలానా? ఇప్పుడు చూద్దాం. 3.65 ఇంటూ 0.5. అరే నానా, పాయింట్ తర్వాత బేసిక్ గా 2 నెంబర్స్ ఉన్నాయి. ఇది ఒక క్వశ్చన్ చూద్దాం నాన్న. ఇక్కడ 1.85, 1.825 నాన్న. రైట్, ఓకే. పాయింట్ తర్వాత 2 నెంబర్స్, పాయింట్ తర్వాత 1 number, point after 1 number and 2 numbers, 2 plus 1. ఇగో చూడండి, పాయింట్ తర్వాత 3 నెంబర్స్ ఉన్నాయి. పాయింట్ నేను పెట్టానన్నా, పాయింట్ తర్వాత 3 నెంబర్స్ ఉన్నాయి. Then the value of 365 into 0.5 అన్నాడు. రైట్ నాన్న, 365 ఇంటూ 0.5. ఇది 2015లో అడిగాను నాన్న, 2015 2015లో అడిగాను. ఇక్కడ ఓన్లీ పాయింట్ తర్వాత ఎన్ని నెంబర్లు ఉన్నాయి? 1 నెంబరే ఉంది. పాయింట్ తర్వాత 1 నెంబరే ఉంది కాబట్టి ఆప్షన్ లో పాయింట్ తర్వాత 1 number, option A is right answer. Simple గా పాయింట్ తర్వాత ఒక్క నెంబరే ఉండాలి, పాయింట్ తర్వాత ఒక్క నెంబరే ఉంది కాబట్టి option A is right answer. ఇప్పుడు దాకా మీకు జరిగిన ప్రతి ఒక్క ప్రీవియస్ క్వశ్చన్ ని నేను ఎలా సాల్వ్ చేశాను? ఓన్లీ ఆప్షన్ బేస్డ్ మాత్రమే చేశాను. చాలా simple way, option based simple గా చేయొచ్చు నాన్న. ఈ క్వశ్చన్ చూద్దాం నాన్న. ఈ క్వశ్చన్ లో నాన్న 4015 డివైడెడ్ బై కన్నా ఏంటిది నాన్న? Divided by, right? 40.15 divided by 1.1 is equal to మనకు కావాల్సింది ఇది కన్నా, అంటే 40.15 by 1.1. Point తర్వాత 2 నెంబర్స్ ఉన్నాయి, పాయింట్ తర్వాత 1 నెంబర్స్ ఉంది, 1 నెంబర్ ఉంది. 2 - 1 అంటే పాయింట్ తర్వాత ఓన్లీ 1 నెంబరే ఉండాలి. పాయింట్ తర్వాత 1 నెంబరే ఉండాలి అండ్ 365 ఉండాలి అంటే option A is right answer. అక్కడ వాడు ఎలా అయితే ఇచ్చాడో ఆప్షన్ బేస్డ్ తో సహా నేను మీకు అలానే ఇస్తున్నాను నాన్న, రైట్? 2014లో అడిగిన క్వశ్చన్ ఇది. ఆప్షన్స్ ఎలా అయితే ఇచ్చాడో అదే ఆప్షన్స్ మీకు కూడా అలానే ఇచ్చాను. క్లియర్? క్లియర్ నాన్న. నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. ఈ క్వశ్చన్ చూద్దాం. మరి ఈ క్వశ్చన్ వాటిలాగానే ఇప్పుడు దా చెప్పారు కదా సార్, వాటిలానే చేద్దామంటే కుదరదు. కొన్ని క్వశ్చన్స్ చేస్తాం, మాక్సిమం 90% క్వశ్చన్స్ ని చేసాం. ఇలాంటి క్వశ్చన్స్ ని పర్టికులర్ గా చేయాల్సిందే నాన్న, తప్పదు. ఓకే, ఇప్పుడు ఇక్కడ డివైడెడ్ బై అని ఉంది. 23200 డివైడెడ్ బై 145 అంటే 160 ఆన్సర్ వచ్చింది. అలానే 23.2 23.2 1.45 అన్నాడు. 23.2 చూడండి రా నాన్న, 23.2 బై ఓకే 1.45 అన్నాడు. మరి ఇందాకటి దాకా మీరు గమనిస్తే నాన్న, న్యూమనేటర్లో పాయింట్ తర్వాత వాల్యూస్ ఎక్కువగా ఉన్నాయి ఇందాక క్వశ్చన్ దాకా గమనిస్తే. ఈ క్వశ్చన్లో డినామినేటర్లో పాయింట్ తర్వాత వాల్యూస్ ఎక్కువగా ఉన్నాయి. 1 - 2 చేసాము అంటే -1 వస్తుంది. ఈ లాజిక్ నాన్న నేను కనుక్కున్నది, అంటే జస్ట్ -1 అని పిల్లలకి కావాలని గుర్తు పెట్టుకుంటారన్న ఉద్దేశంతో పెడతాను. -1 ఎప్పుడైతే వచ్చిందో దీన్ని ఒకవేళ డైరెక్ట్ గా క్యాన్సిల్ చేస్తే 0 అనే నెంబర్ వస్తుంది. ఓకే, డైరెక్ట్ గా కాకుండా నాన్న ఇప్పుడు పాయింట్లలోనే ఇచ్చాడు కాబట్టి చూద్దాం పాయింట్లలోనే ఇచ్చాడు కాబట్టి 23.2 అంటే 232/10 అనుకోవచ్చు. 1.45 అంటే 1.45 అంటే నాన్న ఏం రాయొచ్చు? 1.45 అంటే 145 by 100 అని రాసుకోవచ్చు కన్నా. క్లియర్ నానా? 0 ఈ 0 క్యాన్సిల్, ఈ 10 రెసిప్రోకల్ అవుతుంది నాన్న. అంటే 2320 by 2320 by 145 నాన్న, 145. ఒకవేళ ఇప్పుడు 5 టేబుల్ని క్యాన్సిల్ చేశాం, డైరెక్ట్గా చేసేస్తున్నాను నాన్న లెక్క. 5 టేబుల్ని క్యాన్సిల్ చేస్తే దీంట్లో 2 టైమ్స్, 45లో 9 టైమ్స్, 29 టైమ్స్ కన్నా. నెక్స్ట్ 23లో ఎన్ని టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది? 23లో 4 టైమ్స్ నానా, 32లో 6 టైమ్స్ నానా, 4 టైమ్స్ నానా. ఈ 29 అనేది 464లో ఎగ్జాక్ట్గా 16 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. ఆన్సర్ ఈక్వల్ టు 16 కన్నా. ఆన్సర్ ఈక్వల్ టు ఎంతనా? 16. ఈ వర్షన్లో మనం క్వశ్చన్స్ అనేవి చేయటం జరుగుతుంది. ఇలానే కాకుండా ఇంకొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి నాన్న, అవి డిఫరెంట్ క్వశ్చన్స్ ని చూద్దాం మనం ఇప్పుడు. రైట్, ఇప్పుడు ఈ క్వశ్చన్ చూడండి. ఆన్ డివైడింగ్ 4.239, అరే 4.239 బై 0.9, పాయింట్ తర్వాత 3 నెంబర్స్, పాయింట్ తర్వాత 1 నెంబర్. ఇది 2023లో అడిగాడు, 2023లో అడిగాడు. క్వశ్చన్ ని అర్థం చేసుకోవటానికి ట్రై చేయండి my dear students. First time వినేటప్పుడు ఇప్పుడు దాకా మీరు క్యాన్సిలేషన్ చేసి ఉంటారు కాబట్టి వీటిని ఇలా చెయ్యొచ్చా అనేది తెలియదు కాబట్టి కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు. రిపీటెడ్గా చూడండి వీడియోస్ని, 1 or 2 times క్లారిటీగా చూడండి, చూస్తే ఖచ్చితంగా అర్థమవుద్ది. రైట్, ఓకే, రైట్ నాన్న. ఇక్కడ 3 1 అన్నాడు. నేనేం చెప్పాను, బైలో ఉన్నప్పుడు మైనస్ చేయాలి నాన్న. 3 - 1 అంటే 2 నాన్న. పాయింట్ తర్వాత 2 నెంబర్స్ చూడండి, వాడిచ్చిన ఆప్షన్స్ ప్రకారం పాయింట్ తర్వాత 2 నెంబర్స్ దీనికి లేదు, సి అనే దానికి లేదు. పాయింట్ తర్వాత 3 నెంబర్స్, పాయింట్ తర్వాత 2 నెంబర్స్ 4.71. That's it. నువ్వు ప్రాబ్లం చేసినా అదే ఆన్సర్ వస్తుంది. నువ్వు ఒకవేళ ప్రాబ్లం చేసినా కూడా నీకు అదే ఆన్సర్ వస్తుంది నాన్న. 99.99% అలా సొల్యూషన్ అనేది మనం ఇప్పుడు ఇచ్చిన ప్రీవియస్ క్వశ్చన్ ప్రతి ఒక్క దాన్ని కూడా మనం ఆప్షన్ బేస్డే చేసాము. రైట్, మరి ఇప్పుడు ఇది చూద్దాం నాన్న. మరి ఇక్కడ వచ్చేసరికి క్వశ్చన్ చూడండి, కోషంట్ is అన్నాడు 0 పాయింట్, అరే కన్నా 0 0 పాయింట్ అన్నాడు, వాడు అనవసరం మనకి. 0 0 పాయింట్ సంథింగ్ 0 పాయింట్ అనుకున్నాం, 0.0675 అనేసి అని అన్నాడు. 675 బై 15 అన్నాడు. బై 15 కోషంటే కదా, రిమైండర్ కాదు మనకు కావాల్సిన కోషంట్ అని అడిగాడు. అదే సేమ్ అదే నాన్న, కోషంటే ఎవరు కనుక్కున్నా. 15 టేబుల్ ని డైరెక్ట్ క్యాన్సిల్ చేసుకున్నా, లేకపోతే 5 టేబుల్ ని డైరెక్ట్ క్యాన్సిల్ చేసుకున్నా మనకు ఆన్సర్ వస్తుంది. కానీ పాయింట్ తర్వాత 4 నెంబర్స్ ఉన్నాయి, అసలు పాయింటే లేదు. కానీ పాయింట్ తర్వాత 4 నెంబర్స్ ప్రతి దానికి ఉంది చూడండి. పాయింట్ తర్వాత 4 నెంబర్స్, పాయింట్ తర్వాత 4 నెంబర్స్, పాయింట్ తర్వాత 4 నెంబర్స్, పాయింట్ తర్వాత 4 నెంబర్స్. మరి సార్ ఇప్పుడు ఎలా చేస్తారు? ఎలా చేసేది ఏమీ లేదు నాన్న, 675/15. అందుకనే కొన్ని ఆ క్వశ్చన్స్ కొన్ని ఈ క్వశ్చన్స్ ఇచ్చా ఇప్పటిదాకా అడిగినవి, అందు రెండు వచ్చి ఉండాలి పిల్లలకి. కానీ షార్ట్ కట్ ని ఎక్కడ వాడాలి, ఎలాంటి క్వశ్చన్లకి వాడాలి అని తెలిసిన వాడే గొప్పోడు. ఓకే రైట్. నెక్స్ట్ నా ఇక్కడ ఈ 5 టేబుల్ నే క్యాన్సిల్ చేద్దాం అనుకుందాం. 5ఏ చేద్దాం, మీకు 15 రాలా, 5ఏ చేద్దాం. 5 3s అని అంటున్నా, రైట్. ఇక్కడ 5 టేబుల్ 1 టైం, తర్వాత 17లో 3 టైమ్స్, 25లో 5 టైమ్స్. మళ్ళీ నాన్న ఇక్కడ 3 టేబుల్ వచ్చేసరికి మాక్సిమం దీంట్లో క్యాన్సిల్ అయ్యేది 3 టేబుల్ 4 టైమ్స్ క్యాన్సిల్ అవుతుంది. 15లో ఎన్ని టైమ్స్ నాన్న? 5 టైమ్స్. ఆన్సర్ 45 కాదు నాన్న, ఆన్సర్ 45 కాదు. ఎందుకని? పాయింట్ తర్వాత ఎన్ని నెంబర్స్ ఉన్నాయి? 4 నెంబర్స్ ఉన్నాయి. 4 నెంబర్స్ ఉన్నాయి కాబట్టి పాయింట్ తర్వాత 4 నెంబర్స్ అండ్ 4 5 ఉండాలి కాబట్టి 0.0045 is answer. 0.0045 is answer కన్నా. మీరు మళ్ళీ చెప్తున్నా నాన్న, ఇలాంటి క్వశ్చన్స్ కి ఇలాంటి సొల్యూషన్స్ మీరు ఎన్ని యూట్యూబ్లు వెతుక్కున్నా ఎక్కడ వెతుక్కున్నా ఇలా సాల్వ్ చేసేది ఉండదు. కాబట్టి కొంచెం డిఫరెంట్ గా చేద్దామండి, ఎప్పుడు చేసే విధం కాకుండా కొంచెం డిఫరెంట్ గా చేద్దామండి. ఎందుకంటే ఒక క్వశ్చన్ కి ఒకే సొల్యూషన్ అని మనకి చిన్నప్పటి నుంచి చెప్పడం జరిగింది. ఆ ఒక్క సొల్యూషన్ కాదు, సెట్ అండ్ టైంలో పిల్లలు తెలుసుకోవాల్సిన ఏంటంటే అనేక సొల్యూషన్లు ఉంటాయి, ఆన్సర్ ఒకటే కానీ అనేక రకాలుగా సాల్వ్ చేస్తాం అనమాట. అలా చేసినప్పుడు మీ మెంటల్ ఎబిలిటీ, మెచ్యూరిటీ లెవెల్స్ కొంచెం పెరుగుతాయి. కాబట్టి అలా చేస్తే మ్యాథ్స్ అనేది కొంచెం ఫన్ లాగా ఉంటుంది. రైట్ నానా? రైట్. నేను చెప్పాను కదా పాయింట్ తర్వాత ఒక నెంబర్ ఉంది కాబట్టి పాయింట్ తర్వాత ఒక నెంబర్ ఉండే ఆప్షన్ ఇది నానా. ఇక్కడ పాయింట్ తర్వాత 2, పాయింట్ తర్వాత 1 అంటే 2 లోంచి 1 తీసేస్తే మనకి పాయింట్ తర్వాత మళ్ళీ 1 అనే నెంబర్ ఉండాలి. అంటే I mean point తర్వాత ఒక నెంబరే ఉండాలి. ఆ పాయింట్ తర్వాత ఒక నెంబర్ ఉండేది ఆప్షన్ బి అని చెప్పాను కన్నా, రైట్. ఇలాంటి క్వశ్చన్స్ ని ఈ విధంగా చేయటం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా మన వీడియోస్ ని 1 or 2 times లేదా 3 టైమ్స్ మీరు చూస్తేనే అర్థమవుతుంది. మీరు చూడకోకుండా ఏదో ఫస్టే ఇట్లా పక్కకి నెట్టేశారనుకున్నానా, తర్వాత ఈ కాన్సెప్ట్ మీకు ఎంత చెప్పినా అర్థం కాదు, right? Okay, thank you so much and bye.